హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను TVS Apache RTR one sixty four V racing వెహికల్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది one sixty C C oil cool ఇంజిన్తో అయితే మనకైతే అందిస్తున్నారు. Seventeen point P S P power, fourteen point seven newton meter torque తోటి స్పోర్ట్స్ మోడ్లో పికప్ అంటే రియల్ రేసింగ్ ఫీల్ అయితే మనకైతే అందిస్తుంది. ఇందులో మనకి త్రీ రైడ్ మోడ్స్ అయితే మనకైతే ఆఫర్ చేస్తున్నారు: sports mode, urban mode, ride mode. So దీని యొక్క టాప్ స్పీడ్ చూసుకున్నాక సుమారు one fourteen kilometers per hour అయితే టాప్ స్పీడ్ అయితే అందిస్తుంది. ఇందులో మనకి T F T five inches display అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇందులో మనకి ప్రతిదీ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే అందిస్తున్నారు. And Bluetooth X smart connector తోటి కూడా అందిస్తున్నారు. Call alert, S M S alert, notification, turn by turn navigation, voice assistant కూడా మనకి ఇందులో ఆఫర్ చేస్తున్నారు. అంటే ఫ్రంట్ మనకి usd ఫోక్స్ తోటి అయితే వస్తుంది. రియల్ మోనోషాక్ అయితే అందిస్తున్నారు. అండ్ టాప్ వేరియంట్లో డ్యూయల్ ఏబిఎస్ ఛానల్ అయితే మనకైతే అందిస్తున్నారు. అండ్ రియర్ సైడ్ అయితే రేడియల్ టైర్ తోటి ఫుల్ కంట్రోల్ అయితే మనకైతే వస్తుంది. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నాక one eighty mm ground clearance అయితే ఉంటుంది. ఇంకా వెయిట్ చూసుకున్నాక one one forty six kgs weight అయితే ఉంటుంది. ఫ్రంట్ చూసుకుంటే మనకి ఎల్ఈడి ప్రొజెక్టర్ ల్యాంప్ అయితే అందిస్తున్నారు. అండ్ అంతేకాకుండా మనకి సిగ్నల్ ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడీలో అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మిగతా ఫీచర్ ఉంటే traction control, assistant slipper clutch కూడా మనకైతే అందిస్తున్నారు. ఇంక ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే on road price one lakh seventy thousand దాకా అయితే ఉంటుంది. మంచి ఫీచర్స్ తోటి మంచి డిజైన్ లుక్ తోటి మనకైతే వస్తుంది. సో వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.